Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ఇట్లా గజల్ సింగ్ ఉండదు ఇట్లా చాలా కూర్చో అన్న, కూర్చో. ఆహా, లేదు, అధ్యక్షుడు ఉండాలి, ఉంటే అది వేరు ఉంటుంది. అందరూ ఉంటే మా గుర్తా ఉంటే.
మేము తెలంగాణ రాష్ట్రంలోని కరీంనగర్ జిల్లాలో గల గంగాధర మండలంలోని గర్శకుర్తి గ్రామ నేత కార్మికులం. మరి మాకు పనులు లేక పస్తులున్నటువంటి సమయంలో మరి ప్రభుత్వం ఆదుకుంటుందనే ఆశతో పది రోజుల నుండి రిలే నిరాహార దీక్ష చేసినప్పటికి కూడా ప్రభుత్వం ఇప్పటి వరకు స్పందించలేదు. కనీసం వచ్చి అధికారులు కానీ ప్ర ప్రజానాయకులు కానీ వచ్చి మమ్మల్ని సంప్రదించింది లేదు, సంఘీభావం తెలిసింది లేదు. మరి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి మరి ఈ నేత కార్మికులకు పని లేదు. అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వం అంతో ఎంతో ఉప ఉపశమన దిశంగా ఎంతో అంతో పని కల్పించింది. ఆ మాత్రం కూడా ఈ ఈ ప్రభుత్వం చేస్తలేదు. మరి ఇంకెన్ని రోజులు మరి ఇట్లాంటి వివక్ష ఎందుకు చూపిస్తుందో ప్రభుత్వం మాకైతే అర్థం కావాలని లేదు. మరి ప్రభుత్వం దిగివచ్చి మాకు పని కల్పించేదాకా మేము ఈ పోరాటం కానీ ఈ నిరాహార దీక్ష కానీ విరమించబోమని ప్రకటిస్తున్నాం. మరి ఈ మేము ఈ రాష్ట్రంలో లేమా? మేము ప్రభుత్వానికి మేము అండదండలుగా పనిచేసి మరి ప్రభుత్వానికి సేవలు అందించలేదా? మేము ఇక్కడి ఈ పౌరులం కాదా మరి ఈ రాష్ట్రంలో? మరి ఎందుకు ఇంత వివక్ష చూపిస్తున్నారో మాకు మాకైతే ఇప్పటివరకు అర్థం కాలేదు. మరి రైతన్నకు ఏ విధంగా అయితే లబ్ధి చేకూరుస్తున్నారో అన్ని విధాల, కనీసం మాకు ఒక పని కల్పించమంటున్నాం. మాకు రుణమాఫీలు లేవు, రుణాలు ఇచ్చింది లేదు, ఏ విధమైనటువంటి సహకారం ప్రభుత్వం నుండి ఇప్పటివరకు అందించలేదు. మరి పద్మశాలులు కానీ ఈ నేత కార్మికులు కానీ ప్రభుత్వానికి కనిపించడం లేదా? మరి మేము మీ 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 ప్రజలముగా మా మరి ఎందుకు ఆలోచించడం లేదో మాకైతే అర్థం కాలేదు. తప్పకుండా మా మా బాధలను ఆలోచించి సత్వరమే వచ్చి మరి ఒక కమిషన్ వేయండి. మాకు ఏ విధమైన అంటే ప్రతిరోజు ప్రతి నిత్యం నిరంతర ఉపాధి కల్పించేటువంటి స్థితిలో ఒక కమిషన్ వేసి ఆలోచించి మాకు పని కల్పించేటువంటి స్థితిలో మీరు ప్రయత్నించాలని పదే పదే కోరుతున్నాం. లేనిచో మరి మీరు ఆత్మహత్యలకు దోహదం చేసిన వాళ్ళు అవుతారు. ఇంతవరకు పద్దెనిమిది నుండి ఇరవై మంది ఆత్మహత్యలు చేసుకున్నప్పటికీ కూడా కనీస స్పందన కూడా, ఒక మానవత్వ ధోరణి కూడా మీరు ప్రదర్శించలేకపోయి పోయారు. మరి ఎందుకు ఇంత కఠినంగా వైఖరిస్తున్నారో మరి మాకైతే అర్థం కావడం లేదు. పేద ప్రజలను ఆదుకుంటామని ఎన్నోసార్లు చెప్పి మీ మేనిఫెస్టోలో కూడా పెట్టారు ఎలక్షన్ సమయంలో. మరి ఇప్పటి వరకు స్పందన లేదు. రైతన్న దేశానికి రైతన్న మొదలు, తర్వాత నే నేతన్ననే. రైతన్న ప్రాణం కాపాడితే ఈ మా నేతన్న ప్రా మానం కాపాడుతున్నాడు. కాబట్టి మమ్మల్ని కూడా ఆ దిశలో ఆలోచించి మాకు సత్వరమే మాకు న్యాయం చేకూర్చాలని పదే పదే కోరుతున్నాం. జై హింద్, జై తెలంగాణ, జై నేతన్న.
అది వచ్చేసి తెలంగాణ ప్రభు తెలంగాణ గవర్నమెంట్ కరీంనగర్ డిస్ట్రిక్ట్ గంగాధర మండలం గర్శకుర్తి గ్రామం అది. నేను పద్మశాలి పవర్లూమ్ కార్మికుడిని. మాకు ప్రాబ్లం వచ్చేసి పది రోజుల నుంచి రిలే చేస్తున్నాము. మాకు ఇక్కడ పని లేదు, ఏమి లేదు. ఎందుకు గత ప్రభుత్వం ఏమి ఏమి చేసిందంటే బతుకమ్మ చీరల ద్వారా ఏదో ఉపశమనం ఒక నాలుగు నెలలు ఆరు నెలలు పని కల్పించింది. ఈ ప్రభుత్వం వచ్చే మేము నిరంతరం సంవత్సరం మూడు వందల అరవై ఐదు రోజులు పని కల్పిస్తానని మేనిఫెస్టోలో పెట్టారు. మా ఎమ్మెల్యే గారు మాకు ఇక్కడ గర్శకుర్తికి వచ్చి గత ప్రభుత్వం కన్నా మేము మీకు మెరుగైన పథకాలైనా ఏదైనా సిరిసిల్ల కన్నా మంచి పథకాలు గర్శకుర్తికి ఇస్తానని హామీ ఇచ్చారు. కానీ ఇంతవరకు మా ఎమ్మెల్యే గారు స్పందించలేరు, రేవంత్ రెడ్డి గారు స్పందించలేరు, అసలు మా పొన్నం ప్రభాకర్ కూడా స్పందిస్తలేరు. ఎందుకో మా కార్మికుల మీద వివక్షణ, కోపమా? మేము వాళ్ళను నమ్మి ఓట్లు వేసినాం. మేము గత ప్రభుత్వం ఆరు నెలలు పనిచ్చినా కూడా అతను కాదనుకొని మీ మీద నమ్మకం కొద్దీ మేము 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 ఓట్లు వేసినాం. ఎందుకు మా మీద వివక్ష చూస్తారో మాకైతే అర్థమవుతలేదు. మేము ఒక్కటే మా గర్శకుర్తి పవర్లూమ్స్ కార్మిక కార్మికుల తరఫున మేము కోరుకున్నది ఒకటే, మాకు పని కావాలి, మాకు ఉచితాలు వద్దు, మాకు ఏం వద్దు. రైతుల మాదిరిగా మాకు మన రైతుల మాదిరిగా వాళ్ళకు మనకేమి ఇస్తారు, వడ్లు కొంటారు, అవి కొంటారు, వాళ్ళకు రుణమాఫీ చేస్తారు, వాళ్ళకు రైతు భరోసా ఇస్తారు. మాకు ఏం అవసరం లేదు. మేము మేము పని కావాలంటున్నాం. పని మాకు నిరంతరం పని చేరి మేము మీకు బట్ట ఏ బట్టను మేము వేస్తాం. మీరు ఇందిరమ్మ చీరలు పెట్టుర్రి, లేకుంటే ఏదైనా మీకు నచ్చిన చీరలు పెట్టుర్రి, నచ్చిన బట్ట ఇర్రి, మేము వేసడానికి సిద్ధంగా ఉన్నాం. మా గర్శుత్తి మా గర్శుత్తి కార్మికుల తరఫున ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఇక ఎన్ని రోజులు కోరుకుంటున్నాం లేదు, ఇక కార్మికుల తరఫున డిమాండ్ చేస్తుడు, ఇక డిమాండ్ చేస్తున్నాం. డిమాండ్ చేసి మాకు నిరంతరం పని కావాలని మేము కోరుకుంటున్నాం. అలాగే ట్రిప్ట్ పథకం ఉంది. గత ప్రభుత్వం తొమ్మిది నెల తొమ్మిది నెలల వరకు వేసింది. ఇంతవరకు తొమ్మిది నెలల నుంచి మొదలు పెడితే ఇప్పుడు ఎనిమిదో నెల, ఇంతవరకు ఒక రూపాయి కూడా ఇచ్చింది లేదు. మేము దాదాపుగా అప్పో సప్పో చేసి ఇంతవరకు కట్టినాం. కానీ ఇంతవరకు ఆ ట్రిప్ట్ పథకం మీద ఎలాంటి సమాచారం లేదు. ఇక నేతన్న బీమా నేతన్న బీమా మాకు చాలా పేనా government, T R S government, B R S government ఏం చేసినా చాలామందికి ఐదు లక్షలు ఇచ్చింది. ఇంతవరకు చాలామంది చనిపోయారు. ఇంతవరకు కూడా ఎవరికి ఐదు లక్షల బీమా కూడా ఇవ్వాలి. ఎందుకు మా మీద ఎందుకు ఇంత కక్ష ఉంచుతారు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో? ఏంది మేమన్నా ఓట్ల మేము ప్రజలంగా కనిపిస్తలేమా వీళ్ళకు? మేము ఓట్లు వేయలేమా వీళ్ళకు? ఎందుకు మార్పు మార్పు అని ఇదేనా మా మార్పు? అంటే మార్పు అంటే సావధానికి మార్పా లేకుంటే దేనికి మార్పు?
ఒక్కసారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాయి. ఇది ఇట్లా ఈ వారం రోజులకి ఇట్లా మాకు ఇట్లా ఆర్డర్లకు తీయాలనుకో, ఇక రీలే దీక్ష ఆమరణ దీక్ష పట్టడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం.
దాదాపు ఎన్ని కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి?
దాదాపు దాదాపు గర్షకుర్తి దాదాపు సెవెంటీ దాదాపు వెయ్యి కుటుంబాలు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దీని మీద ఆధారపడి గర్షకుర్తిలో ఉన్నారు.
ఏ కుటుంబాలు
దీని మీద ఎందుకు మా ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చిండు ఇక్కడ బీటి మీద, ఎందుకు అసలు మాకు మా మీద ఇంతవరకు ఒక్క ఒక్క రోజు కూడా వచ్చి మాకు వచ్చి సంఘీభావం ఇట్లా నేను చేస్తాను కూడా ఇంతవరకు మాకు చెప్తలేడు.
ఆయన దృష్టికి తీసుకెళ్లారా?
అసలు చాలాసార్లు తీసుకెళ్ళాము, చాలాసార్లు చాలాసార్లు మెమోలు ఇచ్చినాం, చాలాసార్లు తీసుకొని పొన్నంబాబు గారు ఆ సాత గారు కూడా తీసుకెళ్ళినాం. మాకు ఇంతవరకు ఎలాంటి స్పందన లేదు. ఇక మేము ఒకటే డిమాండ్, మాకు పని కావాలి. వారం పది రోజులు వారం పది రోజుల్లో ఏదో ఒకటి మాకు అసలు మా గర్షకుర్తి తరపున ఏదో పని మాకు ఖచ్చితంగా పని కల్పించి ఒక జీవో మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ప్రభుత్వ అధికారులు ఎవరైనా స్పందించారా?
ప్రభుత్వ అధికారులు ఏం లేదు, ప్రభుత్వ అధికారులు ఎవరు స్పందిస్తలేరు. ఏమో మా మన పాత ప్రభుత్వం కుంభకోణం చేసారు. మీరు మీరు రాజకీయ ప్రకారం కూడా మీరు మీరు చూసుకోరు, మాకేం సంబంధం, మాకు అవన్నీ సంబంధాలు. మాకు పని కావాలి, మాకు పని కావాలి. రైతుల మాదిరిగా ఉచితాలు మాకు వద్దు. మాకు ఏం కోరుకుంటున్నామంటే మేము పని చేస్తాం, మీరు పైసలు ఇయ్యర్రి. రైతులకు వడ్డీ ఎట్లా పండిస్తారో ఒక ఇరవై గుంటలకి ఎలా కొంటారో మా రెండు సంచులకి ఇరవై సంచుల ఇరవై సంచుల వాళ్ళకు కూడా బట్ట కొనాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
స్థానిక ఎంఆర్ఓ కానీ
కరీంనగర్ జిల్లా గంగాధర మండలం గర్శకుర్తి గ్రామంలో నేతన్నలు రిలే నిరాహార పదవ రోజుకు చేరుకుంది. గర్శకుర్తి గ్రామంలో ఎక్కువగా నేత కార్మికులు బట్ట తయారీపై జీవనోపాధి పొందుతూ కులవృత్తి నమ్ముకొని జీవిస్తారు. నేత కార్మికులకు గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న సమయంలో బతుకమ్మ చీరలు ఆర్డర్ ఇచ్చి ఆరు ఏడు నెలల పనిని కల్పించి ఆదుకుంది. ఆ సమయంలో బుక్కెడు బువ్వ దొరికేది అని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తరువాత నేత కార్మికుని ఊసే ఎత్తలేదు అంటూ మండిపడ్డారు. నేత కార్మికునికి పని దొరకక ఆకలి చావులు ఆత్మహత్య చేసుకుంటున్నామని, ఈ ఆకలి చావులే కావాలా ప్రభుత్వానికి అంటూ తెలుపుతూ నేత కార్మికులకు ప్రభుత్వం వస్త్ర ఉత్పత్తి ద్వారా జీవనోపాధి దొరికేంత వరకు ఈ రిలే నిరాహార దీక్ష ఇలాగే కొనసాగిస్తామని హెచ్చరిస్తూ ప్రభుత్వం తక్షణమే మమ్ములను ఆదుకోవాలని తెలిపారు.
ఇచ్చారా మీరు?
చాలాసార్లు ఇచ్చాం, చాలాసార్లు అంటే చాలాసార్లు ఇచ్చాం, ఎవరు స్పందించలేరు. ఎందుకో మాకు అర్థమైతే లేదు అసలు. మా మీద మేము మనసులోకి కనబడతలేమా? తెలంగాణ మేము లేమా? మేము ఓట్లేయలేమా?
నాయకులు చెప్పకపోతే అధికారులు ఏం చేస్తారు?
నా నా నాయకులకు చెప్పినాం, వాళ్ళు చెప్తే వాళ్ళు ఏమంటారు,
నాయకులు చెప్తే అధికారులు స్పందిస్తారు.
వాళ్ళు ఏమైనా కొంచెం అయినా చూస్తారంటే వాళ్ళు చేస్తాం చేస్తామంటే ఇప్పుడు రేపు మాపతి సంవత్సరం అవుతుంది, ఇంకెప్పుడు చేస్తారు? ఇంకో మూడేళ్ళు అయితే మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి, ఇక అయిపోయినట్టే కదా, ఇంకేముంది ఇక. ఆలోపు మొన్న రీసెంట్గా రామడుగులో మిట్టపల్లి ఆయన చేనేత కార్మికుడు ఆత్మహత్య చేసుకున్నాడు. అదే రేపు గర్షకుర్తిలో కూడా జరుగుతాయి కావచ్చు అనిపిస్తుంది. మీరు చేసే పరిపాలన మాకు అట్లా అదే మార్పా మార్పు మాకు అదే అనిపిస్తుంది. ఇక చావు చావులు చావురు అనుకుంటే మార్పులు చేసినట్టు అనిపిస్తుంది. మా గర్ష ప్రభుత్వం తరపున మాకు పని కావాలని
చివరిగా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మాకు మేము చెప్పాలి. చివరిగా ఏం చెప్పాలనుకుంటే మాకు మా గర్షకుర్తి పవర్స్ పవర్లూమ్ కార్మికులకు నిరంతరం మూడు వందల మూడు వందల అరవై ఐదు రోజులు పని కల్పిస్తున్న వాళ్ళే చెప్పారు. మేము అదే కోరుకుంటున్నాం అంతే.
ఇంకొకటి ఆరు వేల మొన్నరాక మూడు సంవత్సరాలు వేసిర్రు, ఇంకొక రెండు సంవత్సరాలు బాకీ ఉంది. అది కూడా రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాం. అది తొందరలో అయితే అది కూడా కొంచెం మాకు ఉపశమనం అవుతుందని కోరుకుంటున్నాం.
ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే జై నేతన్న, జై నేతన్న.